Telugu ప్రేక్షకులు jabardasth షో ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదనుకుంటా. అయితే ఈ ప్రోగ్రాంలో ఎంతమంది ఉన్నా నాగబాబు రోజాలు చాలా ముఖ్యం. ఎందుకంటే స్కిట్ చూసి వారు నవ్వే నవ్వుకు ప్రేక్షకులు కూడా నాగబాబు రోజాల నవ్వు చూసి నవ్వు తెచ్చుకొని మరీ నవ్వుతున్నారు. ఓ షో మొదటి నుంచి చివరి వరకు ఎక్కడ కూడా టీఆర్పీ ఎక్కడ తగ్గకుండా దూసుకుపోతోంది. అలానే ఇందులో చేసే కామెడియన్స్కు కూడా బయట మంచి క్రేజ్తో పాటు సినిమాలో బోలెడు ఛాన్సులు వస్తున్నాయి. ఇక ఈ ప్రోగ్రాంలోని కామెడియన్స్కు ముఖ్యమైన సలహాలు ఇస్తూ అందరినీ మెప్పిస్తున్న జడ్జెస్లో మెగా బ్రదర్ నాగబాబుది సెపరేట్ స్టైల్ అనే చెప్పాలి. అయితే రీసెంట్గా నాగబాబు jabardasth నుంచి కొంతకాలం దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అవునండి, jabardasth నుంచి బయటకు వచ్చే పరిస్థితులు ఇప్పుడు వచ్చాయని తెలుస్తోంది. అసలు విషయంలోకి వెళ్తే ఏదో సినిమా షూటింగ్ వల్ల ఆయన విదేశాలకు వెళ్లవలసి రావడంతో దాదాపు 3 నెలల పాటు జబర్దస్త్కు దూరం కానున్నారట. దాంతో మల్లెమాల టీంకి పాలు పోవటం లేదట. టీఆర్పీపై ఏదైనా ఎఫెక్ట్ పడుతుందా అని మల్లెమాల యాజమాన్యం టెన్షన్ పడుతున్నారట. దాదాపు 16 వారాల పాటు నాగబాబు షోలో కనిపించకపోవడంతో ఈ ఎపిసోడ్స్ ముందే షూట్ చేసుకునే ప్లాన్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా నాగబాబు లేకుండా jabardasth చూడడం కష్టమే అని వ్యూవర్స్ చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఆయన పగలబడి నవ్వే నవ్వు మిస్ అవుతారు కదా, అందుకేనేమో నాగబాబు గారి స్మైల్ అంత famous.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.